Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
ఈ వేసవిలో ఉష్ణోగ్రతలు కొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి. ఈ స్థాయిలో వాతావరణం వేడెక్కుతున్నప్పుడు మనమే కాదు, ఎలక్ట్రానిక్ డివైజుల విషయంలోనూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ సమయం వినియోగిస్తే స్మార్ట్ ఫోన్లు హీట్ అవ్వడం చూస్తూ ఉంటాం. సమ్మర్లో అయితే మరింత త్వరగా హీట్ అవుతాయి. క్రమంగా వాటి పర్ఫార్మెన్స్ దెబ్బతింటుంది. ముఖ్యంగా ఖరీదైన ఐఫోన్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. iPhone ఎక్కువ వేడెక్కిపోతే కొన్నిసార్లు శాశ్వతంగా కూడా దెబ్బతింటుంది. యాపిల్ కంపెనీ ప్రకారం ఐఫోన్లు సున్నా డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రతల్లో సమర్థవంతంగా పనిచేయగలవు. ఈ ఉష్ణోగ్రత పరిధిని దాటిన వాతావరణ పరిస్థితుల్లో iPhone ఉపయోగిస్తే ఫోన్ దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి, లేదా బ్యాటరీ లైఫ్ బాగా తగ్గొచ్చు. అలా జరగకుండా ఉండేందుకు iPhone ను ఈ వేసవిలో ఎలా కూల్గా ఉంచుకోవాలో తెలుసుకుందాం. మొదట ఎండకు దూరంగా ఉండాలి. యాపిల్ iPhone ను నేరుగా సూర్యరశ్మి నుంచి దూరంగా ఉంచాలి. వేసవి వేడి తీవ్రంగా ఉంటుంది, ఫోన్లకు శాశ్వత నష్టం కలిగిస్తుంది. iPhone ను ఇంటి లోపలికి తీసుకువెళ్లి సాధారణ ఉష్ణోగ్రతకు చేరుకోనివ్వాలి. కేస్ రిమూవ్ చేయాలి. చాలా మంది ఫోన్లను ప్రొటెక్ట్ చేయడానికి లేదా వాటిని స్టైలిష్గా కనిపించేలా చేయడానికి ఫోన్ కేసులను ఉపయోగిస్తూ ఉంటారు. కానీ కేసులు ముఖ్యంగా ఇన్సులేటింగ్ పదార్థాలతో తయారు చేసినవి డివైస్ నుంచి వేడి బయటకు పోకుండా ఆపుతాయి. దీని ఫలితంగా iPhone బాగా హీట్ అవుతుంది. వేడెక్కినప్పుడు మొబైల్ కేసుని తీసేసి iPhone ను సాధారణ ఉష్ణోగ్రతకు చేరుకోనివ్వాలి. iPhone కు బ్రేక్ ఇవ్వాలి. సాధారణ ఉష్ణోగ్రతకు చేరుకునేంత వరకు కొంతసేపు పక్కన పెట్టాలి. ఇది మొబైల్ను చల్లబరచడానికి ఉత్తమ మార్గం. బ్యాక్గ్రౌండ్లో నడుస్తున్న అన్ని యాప్స్ను ఆపివేసి iPhone కు కొంతసేపు బ్రేక్ ఇవ్వాలి. దీనివల్ల డివైస్పై భారం తగ్గుతుంది, బాగా వేడెక్కే అవకాశం ఉండదు. iPhone ను అప్డేట్ చేయాలి. iPhone ను క్రమం తప్పకుండా అప్డేట్ చేయడం వల్ల త్వరగా వేడెక్కదు. యాపిల్ ప్రతి కొత్త ఐఓఎస్ వర్షన్లో ముఖ్యమైన అప్డేట్స్, బగ్ ఫిక్సెస్ విడుదల చేస్తుంది. అలాగే బ్యాటరీ హీట్ ఎక్కే సమస్యలను కూడా పరిష్కారాలను రిలీజ్ చేస్తుంది. iPhone అన్ని యాప్స్ను అప్డేట్ చేస్తే డివైస్ స్మూత్గా పనిచేస్తుంది, ఎక్కువ పవర్ని వినియోగించుకుంటుంది.